ఈరోజు నువ్వుంటే నా జతగా సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ముత్తైదువులందరూ కలిసి మిథునను విధవను చేయడానికి అన్నీ తీసేస్తారు. కానీ తాళిబొట్టు తీసే సమయంలో మిథున అడ్డుపడుతుంది. వద్దు, తాళిని తీయొద్దు అంటూ అక్కడి నుంచి లేచి నేరుగా తన గది దగ్గరకు వచ్చేస్తుంది. ఇక అందరూ మిథున వెనకాలే వస్తారు. మిథున వాళ్ళ అమ్మ అయితే తాళి తీసే సమయంలో తాళిని తీయనీయకుండా ఎందుకు వచ్చేసావు అని అడుగుతుంది. ఇక మిథునైతే ఇలా చెప్తూ ఉంటుంది, నా వల్ల కావడం లేదమ్మా, నా మనసులో ఏదో బాధ, ఏదో శక్తి నన్ను ఆపుతుంది, తప్పు చేస్తున్నాను అన్న భావన నన్ను మెలిపెడుతుందమ్మా, ఆ శక్తే నన్ను ఇక్కడికి తీసుకొచ్చిందని చెప్తుంది. ఇక మిథునకి కాబోయే అత్తగారైతే, అదేంటి మిథున అలా మాట్లాడతావు, నీ మెడలో ఉన్న తాళిని తీసేస్తేనే కదా నా కొడుకు నీ మెడలో తాళి కట్టగలడు, నా కొడుకు పెళ్లి చేసుకోవాలి అంటే నీ మెడలో తాళి ఉండకూడదు కదా అని అంటుంది. ఇక మిథునైతే, పెళ్ళ నాకెప్పుడో పెళ్ళైపోయింది, సాక్షాత్తు ఆ శివపార్వతులే ఒక్కటైన ఆ పుణ్యస్థలంలో వేద మంత్రాల మధ్యన నా మెడలో తాళి పడింది. నీ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నీ గుండెల మీద ఆ తాళి ఉండాలని నా మనస్సాక్షి పదే పదే చెప్తుంది. తాళిని తీయడానికి నా మనస్సాక్షి ఒప్పుకోవడం లేదని మిథున చెప్తూ ఉంటే, మిథున వాళ్ళ వదినైతే, ఏంటి మిథున నువ్వు కొంచెమైనా సెన్స్ ఉండే మాట్లాడుతున్నావా? అసలు నువ్వు మాట్లాడేది నీకైనా అర్థమవుతుందా? నీ మెడలో తాళి ఉంటే మళ్ళీ మా తమ్ముడు నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటాడు? కొంచెమైనా అర్థం ఉందా నువ్వు మాట్లాడేదానికి అని అంటూ ఉంటుంది. నాకు ఆల్రెడీ పెళ్లి అయిపోయింది వదిన, ఇక నాకు పెళ్లి వద్దు, మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి నా మనస్సాక్షి ఒప్పుకోవడం లేదు అని మిథున చెప్పడంతో ఇక వాళ్ళ నాన్నైతే, ఏంటి మిథున నువ్వు మాట్లాడేది, ఎవడో ముక్కు ముఖం తెలియని రౌడీ వెధవ నీ మెడలో తాళి కట్టినంత మాత్రాన అది పెళ్లి అంటే ఎలాగా? నీ భవిష్యత్తు ఏమైపోతుంది, నీ జీవితం ఏమైపోతుంది, ఒకసారి ఆలోచించావా? ఆలోచించమ్మా అని చెప్తాడు. ఒక ఆడపిల్ల మెడలో తాళి ఎప్పుడు తీస్తారో మీకు తెలీదా నాన్న? చూస్తూ చూస్తూ నా సౌభాగ్యాన్ని తీసేస్తారా? నా మెడలో తాళి కట్టిన వాడు బ్రతికుండగానే తాళి తీసి అతన్ని చంపేస్తారా? నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా గుండెల మీద ఈ తాళి ఇలాగే ఉంటుంది. నా ప్రశ్నకి సమాధానం చెప్పు నాన్న. అమ్మని పెళ్లి చేసుకునేటప్పుడు అమ్మ కూడా నీకు ముక్కు ముఖం తెలియనిదే కదా? పెళ్లికి ముందు రోజు మాత్రమే నువ్వు అమ్మని చూశావని నాకు చెప్పింది నాన్న. అమ్మ నాకు చిన్నప్పుడు చాలాసార్లు చెప్పింది, పెళ్లి అనేది పవిత్రమైన బంధమని, ఒకసారి ఆడపిల్ల మెడలో తాళి పడితే జీవితాంతం ఆ బంధం అలాగే ఉంటుందని చెప్పింది. ఆ బంధాన్ని నేను గౌరవిస్తాను. ఇక నా జీవితంలో పెళ్లి అనేది లేదు, నాకు ఆల్రెడీ పెళ్లి అయిపోయింది అని ఖచ్చితంగా మిథున చెప్పేస్తుంది. దేవా వాళ్ళ పెద్దన్న రంగా వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి, దేవాని అరెస్ట్ చేశారంట నాన్న, పోలీస్ స్టేషన్ లో ఏసీ బాగా కొడుతున్నారని తెలిసింది అని చెప్తాడు.
ఆ మాట వినగానే దేవా వాళ్ళ అమ్మ అయితే గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఎందుకలా ఏడుస్తున్నావు అని తన భర్త అడగడంతో, అదేంటండి అలా అడుగుతున్నారు, కన్న కొడుకుని పోలీస్ స్టేషన్లో పెట్టి కొడుతూ ఉంటే ఏ కన్న తల్లి అయినా బాధపడకుండా ఎలా ఉంటుందండి అని అడుగుతుంది. ఎవరి కర్మకు వాళ్ళు అనుభవించక తప్పదు, వాడు చేతులారా చేసుకున్నాడు, అనుభవిస్తున్నారు, దానికి ఎవరినో నిందించడం దేనికి, తప్పు చేశాడు, శిక్ష అనుభవిస్తున్నాడు అని చెప్పడంతో ఇక దేవా వాళ్ళ అమ్మ అయితే మీ కన్న కొడుకుని జైల్లో పెట్టి అలా కొడుతూ ఉంటే మీకు బాధగా లేదా అని అడుగుతుంది. ఉంది, నాకు చాలా బాధగా ఉంది. నా కడుపున పుట్టిన బిడ్డ ప్రయోజకుడవుతాడు, మంచివాడుగా తల్లిదండ్రులను చూసుకుంటాడని ఎంతో ఆశపడితే ఒక రౌడీలాగా తయారయ్యి నా గుండెల మీదే తన్నినందుకు చాలా బాధగా ఉంది అని చెప్తాడు. దేవాకి స్వయాన మరదలైన ఆటో తోలే అమ్మాయి దేవా దగ్గరకొచ్చి దేవా ఏడి కనిపించట్లేదని అడుగుతుంది. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అయితే దేవాని అరెస్ట్ చేశారు అని చెప్పడంతో, దానికెందుకు మీ ముఖాలంతా అంత దిగులుగా పెట్టుకుని ఉండారు, దేవాకేమన్నా పోలీస్ స్టేషన్ కొత్త, పోలీసు వాళ్ళు కొత్త, వచ్చేస్తాడులే అని అంటుంది. ఈసారి దేవాకి బెయిల్ కూడా రాదు. ఎందుకంటే జడ్జి గారు అమ్మాయి మెడలో తాళి కట్టిన విషయాన్ని చెప్తారు. ఇక ఆ మాట వినగానే ఆ అమ్మాయి అయితే చాలా బాధపడుతుంది. మా బావ కోసం నేను ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలిసి కూడా వేరే అమ్మాయి మెడలో తాళి ఎలా కడతాడు అని తనైతే బాధపడుతుంది. మిథున తన మెడలో తాళి తీయడానికి ఒప్పుకోకపోవడము, పైగా ఇంకొక పెళ్లి నాకు వద్దు అని చెప్పడంతో వాళ్ళ అన్న అయితే ఎస్ఐకి ఫోన్ చేసి ఆ దేవాన్ని చంపేయమని చెప్తాడు. ఎందుకంటే దేవా బ్రతికి ఉన్నంత వరకు మిథున తన మెడలో తాళి తీయను అని చెప్పడంతో ఇక వాళ్ళన్న అయితే ఆ నిర్ణయం తీసుకుంటాడు. మిథున వాళ్ళ అన్న ఎస్ఐకి ఫోన్ చేసి దేవాన్ని చంపమన్న విషయాన్ని చెప్పేటప్పుడు మిథున వినేస్తుంది. ఇక దేవాన్ని కాపాడాలి అని నిర్ణయించుకుంటుంది. ఇక ఎస్ఐ అయితే దేవాన్ని చంపడం కోసం తన గన్నుని లోడ్ చేసుకుని దేవాన్ని బయటకు తీసుకెళ్లి అక్కడే ఎన్కౌంటర్ చేయాలని నిర్ణయించుకుంటాడు. అందుకోసం దేవాన్ని బయటకు తీసుకెళ్తూ ఉంటాడు. అంతలో మిథున ఆటోలో నుంచి దిగి పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఎస్ఐ దేవాని జీప్ దగ్గరకు తీసుకుని వెళ్ళబోతూ ఉంటాడు. అంతలో మిథున వచ్చి దేవాని రిలీజ్ చేయమని చెప్తుంది. నువ్వెవరు ఆ మాట చెప్పడానికి అని ఎస్ఐ అనడంతో, అతను తాళి కట్టింది నా మెడలోనే, నేను ఎవరో కాదు జడ్జి కూతుర్ని అని చెప్పడంతో ఇక ఎస్ఐ అయితే దేవాని విడుదల చేస్తాడు. దేవాతో పాటు అతని ఇంటికి వెళ్లి అతనితోనే కలిసి జీవించాలని మిథున నిర్ణయం తీసుకుంటుంది. అందుకే దేవాని విడుదల చేయించి అతనితో పాటు కలిసి అతని ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతుంది.